హాయ్, నమస్తే, welcome to KK news. ఈరోజు చింతల చెరువు back side phase three phase two అంటారు. మరి బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి ఇక్కడ ఇండ్లు చాలా ఇండ్లు, దాదాపు వెయ్యి ఇండ్లు ఉంటాయి ఇక్కడ. ఇది ఎఫ్టీఎల్ అంటారు, పర్మిషన్ లేదంటారు. మరి గతంలో బెదిరించుడు కానీ కూలగొట్టు ఇట్లా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ఇంత నిన్న కూడా మొన్న కూడా బెదిరించారట. మరి ఇప్పుడు కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి ఎఫ్టీఎల్ ఉంది లేకపోతే ఇది కూలగొడతామని బెదిరిస్తున్నారట. అమ్మ ఏమైందమ్మా అసలు? ఏమో ఎవరు బెదిరిస్తున్నారు నేను?
నమస్తే సార్. అవి నాకు ఈడికి వచ్చినారు. మేము ఫస్ట్ ప్లాట్ కొన్నాం. ఈడ గంగాచార్య అనే అతను మాకు అమ్మినాడు. ఫస్ట్ ఇల్లు కడితే ఏం చేసినాడు, వచ్చింది కూల కొట్టినారు. కూల కొడితేనే అప్పుడే మా ఆయనకు షుగర్ వచ్చింది. కూల కొట్టిన టెన్షన్ మీద షుగర్ వచ్చింది కదా అనేసి మేము అంత పట్టించుకోలేదు. పట్టించుకోకుండా అప్పుడే మా అమ్మాయి పెండ్లు కుదిరింది. మళ్ళీ వచ్చి మేము ఏమి సమాధానం చెప్పలేకపోయినాం. ఇక ఈడ అప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నది. గ్రామ పంచాయతీలో పోయింది, పర్మిషన్ తెచ్చినాం. ఇరవై ఐదు వేలు పెట్టి పర్మిషన్ తీసుకొచ్చిన. మళ్ళా రూమ్లు వేసుకుంటాము,
అంటే ఇప్పుడు ఇది కట్టడానికి ఇరవై ఐదు వేలు పర్మిషన్ తీసుకున్నాం, పర్మిషన్ ఉన్నది అంటే లీగలే, ఇల్లీగల్ ఇల్లీగల్ కాదు భూమి.
పర్మిషన్ తీసుకున్నాం. ఉన్నది ఉన్నది కాదు
అంటే మీకు ఏ ఉట్టికొచ్చిన భూమి కాదు, గవర్నమెంట్ భూమి కాదు.
కాదు గవర్నమెంట్ భూమి కాదు.
ఇవి అవన్నీ పేపర్లు ఇవన్నీ చూడండి, పేపర్ ఈ పేపర్లు చూడండి.
అవన్నీ అవే. అయితే అవైతే నేను వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నా. ఇదే రవిగౌడ్ సారు నాకు పర్మిషన్ ఇప్పించినాడు. అప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నది ఉప్పల్లో.
పట్టుకో.
గ్రామ పంచాయతీ పోయింది, పర్మిషన్ తెచ్చుకున్నా. రెండు రూములు వేయమని వేసుకుంటానని చెప్పి బాత్రూమ్ పైకనుకు రెండు రూములకు మ్యాప్ కూడా వేసుకుని వచ్చిన. వేసుకుని వచ్చి మొత్తం రూములు అన్ని రెడీ అయినాక వచ్చి కూల కొట్టినారు. కూల కొడితే మా ఆయనకి ఎమ్మడే కింద పడిపోయి షుగర్ వచ్చి అప్పుడు నేనేం పట్టించుకో, మా పాప పెండ్లు కుదిరింది, పాపకు పెండ్లు చేసిన. పెండ్లు చేసినాక మా ఆయన మళ్ళీ ఇల్లు కట్టుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన మళ్ళీ ఇల్లు కట్టినాం. ఇల్లు కడితే మళ్ళా కూల కొట్టినారు. కూల కొడితే మా ఆయన చనిపోయినాడు. చనిపోయిందును మళ్ళీ కోర్టుకు నా మీదనే రిటర్న్ కేసు పెట్టినారు. అయినా కోర్టుకు ఇప్పుడు తిరుగుతూనే ఉన్నా.
ఎవరు కేసు పెట్టారు మీ పైన?
మున్సిపాలిటీ వాళ్ళు నా మీద కేసు పెట్టింది.
మీ మీద పెట్టడానికి వాళ్ళకేం రైట్స్ ఉంటాయమ్మా?
నేను పోయి కారు కింద పడ్డా. నువ్వు నా ఇల్లు కూలగొట్టినావు, నన్ను కూడా చంపిపో, మా ఆయన ఇప్పుడు చనిపోయినాడు, ఇప్పుడు నన్ను కూడా చంపిపోండి అని చెప్పి కారు కింద పడ్డా. పబ్లిక్ మొత్తం ఇదే పోషమ్మ గుడి కాడ చూసిన వాళ్ళే ఆ రోజు కూడా. మళ్ళా వచ్చింది వాళ్ళ పైన నేను పెట్టలేదు, వాళ్ళే నా పైన పెట్టి పోలీసు వాళ్ళు తీసుకొని పోయినారు మమ్మల్ని.
మరి మీరు పెట్టారా కేసు వాళ్ళ పైన? నువ్వే తప్పు చేసినావు నీ మీద కేసు పెట్టారు?
నేను ఇల్లు కట్టానంటే ఏప్రిల్ అంట, ఇది ఏప్రిల్లో ఇల్లు కట్టినావు, చెరువు దగ్గర కట్టకూడదు.
ఇది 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 ఎఫ్టెల్, ఇది ఎఫ్టెల్ అయితే చెరువు చుట్టూ మంద వెయ్యి ఇండ్లు ఉన్నాయి.
ఆ ఉన్నాయి,
ఇండ్లు మొత్తం కొల్లగొడితే ఇండ్లకు జోలికి రావాలి, సరేనా?
రావాలి కదా.
ఇది ఎఫ్టెల్ కిందకి వస్తే ఇప్పుడు ఇదైతే భూమి నువ్వు రిజిస్ట్రేషన్ అయింది కదా నీకు.
మరి నా ఒక్కదాని జోలికి రిజిస్ట్రేషన్ భూమి నా పేరు మీదనే ఉంది, మొత్తం ఉన్నాయి. ఏమి కావాలని నేను ఇల్లు కట్టుకునేదానికి కూడా పర్మిషన్ తెచ్చుకున్నా.
ఇవన్నీ ఇవన్నీ రిజిస్ట్రేషన్ రిజిస్టర్ అయినా గవర్నమెంట్ యా?
అన్ని రిజిస్ట్రేషన్ ఉన్నాయి, ఎవరి నోటరీ లేదు ఈడ. అందరూ పైసలు పెట్టి కొనుక్కున్న వాళ్ళమే, నోటరీ ఎవరిది లేదు. కానీ నా భర్త చనిపోయినాడు, అయినా నేను నాకెవరు వెనుక ముందు లేరు. లేనందుకు నేను ఎక్కడ కేసు పెట్టాలనే ధైర్యం నాకు సరిపోలేదు. నాకు ఆ ఎవరు వెనుక ముందు లేనందుకు వాళ్ళని వెళ్ళి కొంగుపిచ్చి వెతుకునే కట్టమైసమ్మ దగ్గర కొంగుపిచ్చి వెతుకుని నేను రూమ్ వేసుకున్నా. ఒకరు ఇంత సిమెంట్ ఇచ్చినారు, ఒకరు డస్ట్ ఇచ్చినారు, ఒకరు రేకులు ఇచ్చినారు, ఒకరు పైపులు ఇచ్చినారు. నాకు మనిషికి ఒకరు సాయం చేసినారు. సాయం చేస్తే ఒక రూమ్ వేసుకుని దాంట్లో తల దాచుకుని ఉన్నా. ఇళ్ళల్లో పని చేసుకుంటే ఈడంతా తాగేటోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. కూర్చుంటుంటే నేను ఆడదాని ఒక్కదాని ఉన్నా.
ఏ రాత్రులో ఎవరు గారి ఎట్లుంటుందో పరిస్థితి అని చెప్పి పనికాడ నేను ఇన్ని పైసలు తెచ్చుకున్నా.
ఇప్పుడు మేము ఇప్పుడు ఇంతకుముందు ఎవరు వచ్చారు మీ దగ్గరికి? ఇప్పుడు గంట క్రితం మీ దగ్గరికి వచ్చారు, ఎవరు వచ్చారు?
ఇంత ముందు వచ్చినప్పుడు నేను లేను సారు, నేను పనికి ఇండ్లలో పనికి పోతా.
ఎవరున్నారు మరి? మీ మీరేమవుతారు?
నేనున్నాను వాళ్ళ మా కూతుర్ని, నేను వాళ్ళ కూతుర్ని.
మైక్ తీసుకోండి ఒకసారి. ఏమైందమ్మా?
వచ్చిర్రు వచ్చి అసలు మొత్తం ఎందుకు కడుతున్నారు, ఇదంతా ఏప్టెల్ ఉంది, ఇదంతా ఏప్టెల్ ఉంది, ఎందుకు కడుతున్నారు, మొత్తం తీస్తారా తీయరా, ఇప్పుడు కూలగొట్టేస్తారు చెప్పి తీసుకొని వస్తా అని చెప్పి వాళ్ళ నెంబర్ అడిగినాను.
అది చూడండి.
ఏ ఎందుకు మీరు ఎందుకు చేస్తున్నారు, ఇది ఏప్టెల్ కూడా కాదు, మా దగ్గర అన్ని ఉన్నాయంటే కూడా సైలెంట్ గా వెళ్ళిపోయారు. మీరు తీసేస్తేనే మంచిగా కూలగొట్టేస్తారు.
మరి ఎఫ్టెల్ ఎఫ్టెల్ అన్నప్పుడు మరి భూమి ఎందుకు మీరు ఎందుకు రిజిస్ట్రేషన్ అయింది?
అవి అవన్నీ అడిగినందుకు మేము ఈ మాటలు అడగొద్దు అని కూలగొడతా అని చెప్పి
పుక్యానిగా తీయలే కదమ్మా ఇది.
మిమ్మల్ని
పోయినారు. మిమ్మల్ని ఉంచాను, కేసు పెడతా అని చెప్తున్నారు. కేసు ఎందుకు అవుతుంది నాకు ఇంతగా అర్థం కావట్లేదు. సరే రిజిస్ట్రేషన్ లేదంటే సరే పెట్టుకోమని చెప్పు, రిజిస్ట్రేషన్ ఉంది సరే మాకు పర్మిషన్ ఇచ్చి పర్మిషన్ ఇవ్వాలి కదా మాకు, ఆ పేపర్లను చూపెట్టాలి. కూలగొడుతున్నామని పేపర్ కూడా చూపెట్టలేదు. ఇప్పటికి రెండు సార్లు పర్మిషన్ లేకుండా మాకు ఏం చూపెట్టకుండా కూలగొట్టిరు. ఇప్పటికి ఒక్కసారి అంటే సరే పోనా నూకుంటాం, సెకండ్ టైం కూడా సేమ్ కూలగొట్టిన నెక్స్ట్ మినిట్ డాడ్ చనిపోయినాడు. ఇది ఇప్పుడు ఎవరిది ప్రాబ్లం? మేము కూడా కేసు వేస్తే ఎట్లుంటది? ఇప్పుడు చనిపోయేందుకు ఇప్పుడు ప్రాబ్లము, ఈమెకు ఎవరు లేరు.
మాకు ఎనుకు
మొన్న డీసెంట్ గా ఇక్కడ ఏం లేకుండా ఒక మిస్బిహేవియర్ అయింది ఇప్పుడు మమ్మీ తోటి. రేపు అన్నాడు ఏమన్నా అయితే ఎవరు ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ దానికి? మీరేమన్నా రెస్పాన్సిబిలిటీ ఇస్తారా? ఇయ్య దేనికి ఇవ్వరు కదా. అలాంటప్పుడు కట్టుకుంటే ఏముంది, పర్మిషన్ ఉంది కదా మా దగ్గర. పర్మిషన్ లేకపోతే మీరు అమ్మ పర్మిషన్ లేదమ్మా మీకు ఇంకో ఇలా కూలగొడతామని చూపెట్టండి. పర్మిషన్స్ ఉన్నాయి అన్ని ఉన్నాయి, ఆల్మోస్ట్ ఆల్ మా దగ్గర అన్ని పేపర్స్ లీగల్ డాక్యుమెంట్ ప్రతి ఒక్కటి ఉన్నాయి మా దగ్గర. మీరు కూలగొట్టే అవసరం దేనికి ఉంది? మేము పుక్కట్లు ఏం తీసుకోలేదు కదా, మాకేం ఇవ్వలేదు, మేము పైసలు కట్టి మేము తీసుకున్నాం. దేనికి గులగొడతాం, దేనికి మాకు పర్మిట్ చెప్పాలి, మరి ఒక్కటే లేదు కదా. పది ఇక్కడ మొత్తం ఉన్నాయి ఇల్లులు అవన్నీ గులగొట్టి మా దగ్గర రమ్మని చెప్పండి. అప్పటిదాకా మా దగ్గర రావద్దు, అసలు చెయ్యొద్దు, మా చెయ్యి పెట్టద్దు పెట్టొద్దు. అందరిది గులగొట్టినాక లాస్ట్ ఉంది మా ఇల్లు, లాస్ట్ గులగొట్టమని చెప్పండి. నేను సైలెంట్ ఊరుకుంటా, పక్కకి వెళ్ళిపోతా, మా మమ్మీని తీసుకుంటే పక్కకి వెళ్ళిపోతా, నేను ఉండాను ఇక్కడ. ఇది చెయ్యండి ఏదో ఒకటి మాకు తస్వీ చేయండి. ఒక్కతే అమ్మ ఒక్కతే ఉంటది, ఎవరు లేరు మాకు వెనక ముందు ఎవరు లేరు.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను ఇక్కడ ఉండను, మా ఊర్లో ఉంటాం మేము, ఇక్కడ ఉండాము మేము.
సుఖాపురం
నేను చుక్కారపురంకి వెళ్ళి వచ్చి ఇట్లుంది అని అంటే టూ డేస్ నుండి ఇక్కడనే ఉంటున్నా. ఆడికెళ్ళి వస్తున్నా నేను. ఏమి వెనక ముందు అక్కాచెల్లెలు ఎవరూ లేరు. వీళ్ళు వల్ల హస్బెండ్ ని కూడా పోగొట్టుకుంది, మొగను కూడా పోగొట్టుకుంది. ఇప్పుడు రెస్పాన్సిబుల్ ఇప్పుడు ఎవరు దీనికి చెప్పండి. ఇప్పుడు న్యాయం చెప్తారు చెయ్యరు, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యండి మాకు. ఇప్పుడు న్యాయం అయితే ఇప్పుడు కావాలి. ఇన్ని రోజులు రెండు సార్లు ఒకసారి అంటే పోదా అనుకున్నా, రెండోసారి తండ్రిని కూడా పోగొట్టుకున్నాయి, మూడోసారి కూడా తల్లిని పోగొట్టుకోవాలో చెప్పండి. మరి ఏదైతే మీ మీ మీద వదిలిపెట్టేస్తుంది సార్ అయితే అన్నిటికీ మీ మీద వదిలిపెడితే ఏమన్నా అయిందనుక వేరే అది వేరేగా ఉంటది. అప్పుడు ఆ టైంలో నేను ఏం చెప్పలేనప్పుడు మాకు కూడా ఉన్నారు తెలిసిన వాళ్ళు అందరు ప్రతి ఒక్కరు అంటున్నారు మేము ఏం చేయాలో అదే చేస్తామని. ఏం చేస్తా చెప్పండి మరి. అది కూడా మాకేం ఆన్సర్లే చెప్పారు. మరి కూలగొడతామంటే ఉత్తిగా ఎందుకు కూలగొడతారు? మాకేమైనా ప్రూఫ్స్ లేవా? మాకు అన్నీ ఉన్నాయి, మాకు ప్రూఫ్స్ కూడా చెయ్యాలి మాకు.
అది కూడా ఎట్లా వస్తారంటే సారు, అది కూడా ఎట్లా వస్తారంటే ఆదివారం టైంలో వచ్చి కూల కొడుతున్నారు మా ఇల్లు.
ఇంతమంది కట్టుకున్నారు, ఎవరు జోలికి పోకున్నా నా జోలికి ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు రెండు మాటలు సార్, నాకు ఒక్కసారి అయితే ఏమనుకోవచ్చు, రెండు మాటలు కూడా నా దగ్గరికి ఆదివారం ఆదివారమే రావాల్సిన అవసరం ఏముంది? నేను చేసిన పాపం ఏముంది? లేదా నేను లంగగానా దొంగగానా ఈడ ఏం చేస్తున్నానో అది కూడా నాకు చూపెట్టండి. నేను చేసిన తప్పేదో నా తప్పు నా ఒళ్ళు వేయండి, దాన్ని నేను మోస్తా. ఇప్పుడు నాకు భర్త లేకుండా ఒంటరి దానిలాగా ఈడ బతుకుతున్నాను. నేను ఒక రాత్రి పూట ఎవరన్నా వచ్చి నన్ను ఏమన్నా చేసినారంటే దానికి ఎవరు నాకు, దీనికి ఎవరు సాక్ష్యం నాకు చెప్పండి సారు.
ఓకే, చూసాము కదా ఇక్కడ ఉన్న పరిస్థితి కానీ ఇక్కడ ఉన్న వ్యవస్థ కానీ. ఇక్కడ ఒక్క ఇల్లు కాదు చూసుకున్నట్టయితే దాదాపు మనం ఇక్కడ దాదాపు ఒక వెయ్యి పై ఇల్లు ఉంటాయి, చెరువు చుట్టూ పక్క పొంటి ఉంటాయి. ఇది కూలగొట్టామంటే ఫస్ట్ అన్ని కూలగొట్టుకుంటూ రావాలి. అది ఫస్ట్ అందరికి నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చుకుంటా ఆ పని చేయాలి. నోటీస్ ఇవ్వకుండా ఏది ఇవ్వకుండా వీళ్ళని బాధ పెట్టుడు, వీళ్ళ కష్టపెట్టుడు ఇది కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు వాళ్ళు పుక్యానికి ఏం రాలేదు, వీళ్ళందరూ డబ్బులు పెట్టి రిజిస్ట్రేషన్ తో కొనుక్కున్నారు కాబట్టి ఏమైనా ఉంటే సర్వే చేసి వాళ్ళందరికీ ఫస్ట్ ప్రతి ఇంటికి వాళ్ళు నోటీస్ ఇచ్చి మాట్లాడాలి. ఇట్లా బెదిరియద్దు, ఎందుకంటే సడన్ గానే అయితే కొంత హార్ట్ అటాక్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకు. చూడు ఇట్లా పెద్ద చూడండి ఇలా వీళ్ళందరినీ. చెప్పమ్మా ఏం నడుస్తుంది ఇక్కడ?
ఇది వరకు రిజిస్ట్రేషన్లు అని చెప్పి ప్లాట్లన్నీ అమ్మారండి. అమ్మిన తర్వాత ఆ ఇప్పుడు కూలగొడతామని వచ్చ రావడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఆమె కష్టపడి కట్టుకుంది, అందరం కష్టపడి వచ్చిన వాళ్ళమే. దీనికి సరైన పరిష్కారం చూపించండి.
మీది ఉందమ్మా అయినా ఇల్లు?
మాది సుశీల టౌన్షిప్ అండి మాది.
మీది పరిస్థితి?
ఉమ్, సుశీల టౌన్షిప్ లో కూడా మాకు పర్మిషన్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అన్నీ ఉన్నవే. ఆ, కానీ ఏంటంటే సిక్స్ మంత్స్ కి ఒకసారి వస్తున్నారు, ఎవరో ఒకళ్ళు వస్తున్నారు, భయపెడుతున్నారు. మేము మీ మీ కూల కొడతాము అది ఇది అంటున్నారు, భయపెడుతున్నారు. కానీ ఇది అసలు యాక్చువల్ గా చెరువు కాదు. మేము టూ థౌజండ్ థర్టీన్ లో కట్టుకున్నాం. అప్పుడు అసలు ఇక్కడ చుక్క నీళ్లు లేవు. కానీ అప్ప ఊర్లో వెంచర్లు చేశారు, కొత్త కొత్త వెంచర్లు చేసి ఆ నీళ్ళన్నీ ఇటు ఇటు పంపిస్తున్నారు. కానీ ఏ ప్రభుత్వం వస్తుంది పరిష్కారం మాత్రం మాకు దొరకట్లేదు. వస్తున్నాయి ప్రభుత్వాలు పోతున్నాయి, కానీ మేము మాత్రం ఇలాగే ఉన్నాం. సిక్స్ మంత్స్ ఒకసారి ఆఫీసర్ మారంగానే వస్తున్నారు, వాళ్ళు భయపెడుతున్నారు, వెళ్తున్నారండి. కానీ దీనికి ప- ఆ కానీ దీనికి ప్రాబ్లం ఏదో ఇది చెయ్యాలండి, లేదంటే ఎప్పుడూ ఇలా భయపడుతూ బతకడం అవుతోంది మాకు.
మీకుందమ్మా ఇల్లు?
సేమ్ అండి, పక్క పక్కనే.
ఎక్కడమ్మా మీ ఇల్లు?
ఇది సుశీల టౌన్షిప్ అండి.
ఏంది పరిస్థితి ఇక్కడ? ఏమైతుంది? నిజమేనా అమ్మ చెప్పింది ఇదంతా చెప్పింది నిజమేనా?
సేమ్ అంతే అండి, యాజ్ it is అంతే.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఆ చెరువు పోవట్లేదు, దానివల్ల వర్షాలు వస్తే మొత్తం ఎక్కడికక్కడ పైప్ లైన్లు అన్ని పో పోతున్నాయి, మురికి నీళ్ళు అన్ని.
అవును, ఇక్కడ దాకా ఇంట్లో దాకా నీళ్ళు వచ్చినాయి, చెరువు వాటర్ బయటకు వెళ్ళిపోతలేదు కదా, మరి బయటకు వెళ్ళిపోతే క్లియర్ అవుతుండే, వెళ్తలేదు కదా.
అవును, ఇట్లనే మేము ఎక్కడికి పడితే మల్లారెడ్డి దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తూనే ఉన్నాం సార్. ఏది ఎప్పుడు పరిష్కారం దొరకట్లేదు, ఎప్పుడు ఇచ్చినా ఇట్లనే అవుతుంది ప్రాబ్లం. పాములు వస్తున్నాయి వర్షాలు పడితే ఇంట్లోకి, రోగాలు లేని పనివి, చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు, చాలా ఇబ్బంది అవుతుందండి. వర్షాలు పడితే మరీ ఇబ్బంది అవుతుంది. చె- మెట్ల వరకు వాటర్ వచ్చేస్తుంది, మోరీల్లో నీళ్లు నిలిచిపోతున్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇది పరిస్థితి ప్రజలారా, ఇక్కడ ఉన్న సమస్యలు, ఇలా ఇలా ఉన్న ప్రజలది. మరి వీళ్ళకి ఇలా ఎలా న్యాయం జరగని అనేది వీళ్ళకు ఏమన్నా చేసేది ఉంటే, ఇవన్నీ కూలగొట్టే ఉంటే ఫస్ట్ చేసే పని ఏంటంటే నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇవ్వాలి, సర్వే చేయాలి. సర్వే చేసిన తర్వాత వీళ్ళు నిజంగా వీ ఎఫ్టెల్ భూమా, మరి గవర్నమెంట్ భూమా, వీళ్ళు డబ్బులు పెట్టుకున్నారా, పుక్యానికి వచ్చిందా, వీళ్ళు ఎట్లా కొన్నారు, సర్వే చేసిన తర్వాత అప్పుడు వీళ్ళకు అది నిజామాబాద్ నిజాలు తెలుసుకొని వీళ్ళకు అప్పుడు వీళ్ళు ఇల్లు కూలగొట్టి పని చేయాలి. కానీ డైరెక్టర్స్ కూలగొట్టడం మాత్రం చాలా అన్యాయం ఇది. దీని మీద సరే చర్యలు తీసుకుంటారు. మరి అందరూ ఏకమై వీళ్ళు ధర్నా చేస్తారు దీనిపైన. ఎందుకంటే మీరు కూలగొట్టే ఉంటే ఫస్ట్ నోటీసులు ఇవ్వాలి. Thank you. చూసండి. Thank you.